యజమాన్య మీ యొక్క నాన్న పేరు, తర్వాత మీ పేరు చెప్పుకోండి. అలాగే మీరు కూడా మీ అత్త మామ పేరు కూడా చెప్పుకోండి మనసులో. సహ కుటుంబానాం అస్మాకం మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ కలగాలని చెప్పేసి అమ్మవారిని కోరుతూ మన మనస్సులో ఉన్నటువంటి అమ్మవారిని స్మరించుకోండి. మనస్సులో మీ కోరికలు. తర్వాత ప్రథమ మొదటిసారిగా మనము మా శక్తి రూపిణి దుర్గాదేవి దగ్గర మొదటిసారి పెట్టాం కాబట్టి మాకు అన్ని విధాలుగా అమ్మ సహా సహకారాలు ఇవ్వాలి. అలాగే మా కుటుంబానికి కూడా ధనము ధాన్యము అన్ని చేసి అమ్మవారిని మంచిగా వేడుకోండి. అందరూ ఒక రెండు నిమిషాలు మంచిగా అమ్మవారిని మనస్సులో చేస్తుంది. కానీ ఎక్కడికి పోవాలో అక్కడికి పోతుంటుంది. అందుకోసం అమ్మవారికి మనము అడ్రస్ చెప్పినాం. మా గోత్రం ఇది, మా జన ధనమియ్యో, ధాన్యమియ్యో, ఆయుయ్యో, ఆరోగ్యమియ్యో. మీరు నాకు చెప్పారు, నేను ఎవరు చెప్తాను? అమ్మవారు చెప్తాను. నన్ను ఎవరంటారు? పోస్ట్ మ్యాన్ అంటారు నన్ను. అర్థమైందా? మీ యొక్క సం అలాగే మనస్సులో మీ కోరిక కోరుకోమన్నాను. ఆ విషయాలన్నీ కూడా అమ్మవారికి మేము పేరు ఇది, వీళ్ళ అమ్మా నాన్న పేరు ఇది, వీళ్ళ పేరు ఇది, వీళ్ళకు కొద్దిగా అమ్మవారి ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, అవామహే ఆసనం సమర్పయామి. వస్త్రము పసుపు పెట్టండి అమ్మ. వస్త్రము పసుపు కుంకుమ. వస్త్రాన్ని కవితం బలమస్తు తేజ శ్రీ మహాగణాధి పతయే నమః. పసుపు కుంకుమ అక్షంతల పువ్వులు పెట్టండి అమ్మ. పసుపు కుంకుమ అక్షంతల పువ్వులు రెండు అగరబత్తులు ప్రియతో భవతు వరదో. రెండు అగరబత్తులు ముట్టించుకోండి. ధూపమ అమ్మ కొంచెము దీప దీపారాధన కొంచెం సరిగ్గా పెట్టుకోండి కదా. ధూపమా గ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి. అయిందమ్మా ధూపాలైనయా? అందరు కూడా కొన్ని తదంగైనా నిర్విఘ్న పరిసమాప్త హరిద్ర గణపతి హరిద్ర గణపతి పూజంచ కరిష్యే. అక్షంతలు కుడి చేతిలో పట్టుకొని అలాగే కొన్ని అక్షంతలు తీసుకోండి అమ్మా. కొన్ని అక్షంతలు తీసుకొని స్థిరాసనం కురుత్వః. మీరు కూర్చున్న ఆసనం అంటే మీరు కూర్చున్నారు కదమ్మా, కూర్చున్న ఆసనం అంటే మీ కింద కొన్ని అక్షంతలు వేసుకోండి, కొన్ని వాసన చూసి వెనుకకు పడేయండి. అమ్మ అర్థమైందా? కొన్ని అక్షంతలు తీసుకొని కూర్చున్న ఆసనం కింద వేసుకోండి. మనము ఏం చేశాము? రూపిణి దుర్గాదేవి దగ్గర మేము ఇక్కడ కూర్చున్నాము.
ప్రజలకి, నాయకులకి, భక్తులందరికీ దసరా దీపావళి శుభాకాంక్షలు. శ్రీశక్తి దుర్గాదేవి నిరూపణ కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా ఈ యొక్క మాతను మేము ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఎన్నో రోజుల కల్లా ఎన్నో సంవత్సరాలు అనుకున్నాం. దృఢ సంకల్పం ఉంటే ఏదన్నా జరుగుతుందని నిదర్శనం ఈ యొక్క ఈ మాత. ఇంత పెద్ద షెడ్డుని కేవలం ఈ పంతులు గారు చెప్పినట్టు నలభై రోజులలో మేము నిర్మించుకుంటున్నాం. ఇటువంటి షెడ్డుకి దాతగా నిలిచిన నాగమంతన సంఘం గారికి ఒక్క సంఘమే ఆరు లక్షల రూపాయలు, ఎక్కడ లేని విధంగా ఆరు లక్షల రూపాయలు చందా ఇచ్చి కేవలం నలభై రోజులలో ఇంత పెద్ద షెడ్డుని మేము నిర్చు నిర్మించుకున్నాం. ఇసుంటి ఎటువంటి షెడ్డుకు మరి ఇటువంటి కార్యక్రమానికి, ఇటువంటి నవరాత్రి ఉత్సవాలకు సహకరించిన భక్తులకు మరియు భూదాతలకి, అన్నదాతలకి, విరాళాలు ఇచ్చిన వివిధ భక్తులకి అందరికీ మా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాము. అలాగే ప్రతి ఏడు ఇంత ఇంతకన్నా పెద్ద ఎత్తున ఈ ఘనంగా ఉత్సవాలను జరుపుకుంటున్నామని మేము ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. ఈరోజు మహాలక్ష్మి అవతరణ సందర్భంగా కోటి యాభై ఒక్క లక్షలతో ఈ యొక్క మాతను మేము అలంకరించుకున్నాం అనుకుంటే కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయలు మాకు వచ్చాయి. దృఢ దృఢ సంకల్పం ఉంటే ఏదైనా జరుగుతుందానికి నిదర్శనం ఈ యొక్క మాత, ఈ యొక్క ప్రతిష్టాపన. అలాగే దీనికి సహకరించిన భక్తులకు, స్వాములకు, సేవకులకు, దాతలకు కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారందరికీ, వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మాత యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని.
శివే సర్వాది సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. నందిపేట గ్రామంలో శ్రీశక్తి రూపిణి దుర్గాదేవి మండపంలో ప్రథమ వార్షికోత్సవ ప్రథమ ఈసారి మొదటిగా వీరు అమ్మవారిని నిలుపుకున్నారు. అత్యంత వైభవంగా తొమ్మిది రోజుల కార్యక్రమముకు ఈరోజు ఆరవ రోజు అత్యంత వైభవంగా మా అమ్మాయిలు, అమ్మలు, అక్కలు అందరూ, మహిళలందరూ కూడా, మరి కమిటీ మెంబర్సు, స్వాములు, గ్రామ పెద్ద మనుషులు అందరూ కూడా చాలా సహకరించి అహర్నిశలు కష్టపడి ఒక నలభై రోజులలో ఈ షెడ్డును కానీ ఇక్కడ వాతావరణం కానీ చాలా మంచిగా నెలకొల్పి శ్రద్ధ శ్రద్ధా భక్తులతోటి అమ్మవారిని కొలుస్తూ పూజా కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇక్కడ వారి సంకల్పము చాలా దృఢమైనది. ఈ ప్లస్ కూడా చాలా స్పష్టమైనది. ఎందుకంటే నలభై రోజుల్లో ఒక ముప్పై లక్షల ఖర్చుతోటి ఎవ్వరు కూడా చేయలేరు, ఎక్కడ కూడా చేయలేరు. కానీ వీళ్ళ దృఢ సంకల్పంతో నలభై రోజులలో ముప్పై లక్షల ఖర్చుతోటి ఇంత మంచిగా అమ్మవారికి ఒక నీడనిచ్చేసి అమ్మవారిని కూర్చుని చాలా బ్రహ్మాండంగా ప్రతిరోజు నిత్య పూజ, తర్వాత ఆరతి మంత్రపుష్పము. నిన్న అనగా సోమవారం నాడు నూట ఎనిమిది రకాల పిండి వంటకాలు, మరి నూట ఎనిమిది రకాల తీపి పదార్థాలు అనుకున్నాం. కానీ ఒక వెయ్యి కంటే ఎక్కువనే మన యొక్క అమ్మవారికి నైవేద్యం జరిగింది. నేను అనుకుంటాను మనల్ని నచ్చి మీరు చూసుకుంటే చాలా బాగుంటుండే. అన్ని పదార్థాలు వచ్చాయి. నిన్న అమ్మవారికి నివేదన చేశాము, చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ. ఈరోజు మహాలక్ష్మి అలంకరణ దగ్గర దగ్గర నా సంకల్పం అనుకున్నాను, దేవి పెట్టే ముందనుకున్నాను. నా సంకల్పము ఒక కోటి యాభై ఒక్క లక్ష పెట్టాలని చెప్పి సంకల్పం చేశాను. దానికి తగ్గట్టే మా యూత్ సభ్యులు కానీ, స్వాములు కానీ, తర్వాత కమిటీ మెంబర్స్ కానీ నా మాట దించకుండా ఒక కోటి డెబ్బై లక్షల వరకు పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది ఎందుకంటే అమ్మవారికి ధనంతో కూడుకున్న పని, తర్వాత భక్తితో కూడుకున్న పని, తర్వాత శక్తితో కూడుకున్న పని. అమ్మవారికి ఎంత ధనం పెడితే అంత ధనం మనకి ఇస్తుంది. అందుకోసం మీరు ప్రతి సంవత్సరము కూడా ఇలాగ చేయాలని చెప్పేసి సంకల్పం చేసుకుంటున్నాం. ఈరోజు కుంకుమార్చన చేస్తున్నాము. కుంకుమార్చన అనగా అమ్మవారికి ఎరుపు ఇచ్చ ఎరుపు చాలా ఇష్టము. కుంకుమ మనం అమ్మవారు తీసుకుంటూ శ్రీ దుర్గాయే నమః అనుకుంటూ అమ్మవారి మీద శాస్త్ర నేను శాస్త్రం చెప్తాము, ఒక వెయ్యి నామాలు చెప్తాము. మేము ఇక్కడ ఒక వెయ్యి నామాలు చెప్తుంటే ఇక్కడ కుంకుమ చేస్తుంటే మా ఇంద్రకీలాద్రి నుండి విజయవాడ నుండి అమ్మవారికి మనకు కుంకుమ పెట్టినట్టు మేము భావిస్తూ అమ్మవారికి మనం కుంకుమార్చన ఇక్కడ చేస్తుంటాము. ఎందుకంటే ఇంతమంది మహిళలు వచ్చారు, ఒక నూట ఇరవై మంది దాకా మహిళలు మహిళలు వచ్చారు. వీళ్ళందరూ కూడా పొద్దు నుంచి అమ్మవారికి ఇక్కడ చేసేసి కొన్ని అనివార్య కారణం వల్ల కొంచెం ఆలస్యం అయింది, లేకపోతే ప్రొద్దున్నే కుంకుమార్చన ఉంటుండే కాబట్టి.